వేసవి కాలం వచ్చేసింది. ఇప్పుడు నీటి అవసరం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో నీటి కొరత ఏర్పడుతుంది. అయితే వీటితో సంబంధం లేకుండా కొన్ని కంపెనీలు వాటర్ బాటిళ్లను తయారు చేసి మార్కెట్లోకి తీసుకొస్తుంటాయి. ఒకప్పుడు కొన్ని కంపెనీలు మాత్రమే వాటర్ బాటిళ్లను తయారు చేసి ఎక్కువ ధరకు అమ్మేవారు. కానీ ప్రస్తుత రోజుల్లో కొన్ని కంపెనీలు తక్కువ ధరకు కూడా వాటర్ బాటిళ్లను అందిస్తున్నాయి. అయితే వాటి రేట్ చాలా చీప్గా ఉండడంతో అవి నకిలీ బాటిళ్లు అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఇలాంటి సమయాల్లో అది నాణ్యమైనదో కాదో తెలుసుకోవడం చాలా ముఖ్యం. లేదంటే ఆరోగ్యం పరంగా అవస్థలు పడాల్సి వస్తుంది. మరి ఆ వాటర్ బాటిల్ను కొనుగోలు చేసిన వెంటనే ఆ Water Bottle ఒరిజినల్దా లేక ఫేక్దా అనే విషయాన్ని ఇలా గుర్తించవచ్చు. ఇక చాలామంది ప్రయాణాలు చేసేవారు Water Bottle కొనుగోలు చేస్తుంటారు. వారి అవసరాన్ని గుర్తించిన కొన్ని కంపెనీలు వాటర్ బాటిళ్లను అందుబాటులోకి తీసుకొచ్చాయి. అయితే కొన్ని ప్రముఖ బ్రాండ్ల పేరిట నకిలీ వాటర్ బాటిళ్లు కూడా మార్కెట్లో వచ్చాయి. అవి అచ్చం బ్రాండ్లలాగే కనిపిస్తాయి. కానీ అందులో ఉండే నీరు కలుషితంగా ఉంటుంది. దీన్ని చాలామంది గుర్తించకుండా ఆ నీటిని తాగేస్తుంటారు. ఆ తర్వాత తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటారు. ఇక ఇలాంటి పరిస్థితి రాకముందే కొనుగోలు చేసిన Water Bottle నాణ్యమైనదో కాదో వెంటనే గుర్తించవచ్చు. ఇక ఇందుకోసం మీ చేతిలో ఒక మొబైల్ ఫోన్ ఉంటే సరిపోతుంది. ఇక Water Bottle కొన్న తర్వాత దానిపై ISI mark ఉంటుంది. ఆ మార్క్ కింద ఓ నంబర్ కూడా ఉంటుంది. మొదట ఆ నంబర్ ఉందో లేదో తెలుసుకోవాలి. ఆ తర్వాత మొబైల్లోకి వెళ్ళి BIS car యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక ఆ తర్వాత బాటిల్పై ఉన్న ISI కింద ఉన్న నంబర్ను యాప్లో అడిగిన చోట ఎంటర్ చేయాలి. ఇక అలా చేసిన వెంటనే ఆ Water Bottle ఎక్కడ తయారు చేశారు, ఏ కంపెనీ దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేసింది, ఎలా ఫిల్టర్ చేశారు అనే వివరాలు వస్తాయి. ఇక అలాంటి వివరాలు ఏమీ రాకపోతే అది ఫేక్ బాటిల్ అని గుర్తించాలి. ఒకవేళ ఆ బాటిల్ ఫేక్ అయితే వెంటనే ఈ యాప్లో ఉన్న కంప్లైంట్ ఆప్షన్లోకి వెళ్ళి డీటెయిల్స్ ఇవ్వాలి. దాంతో అది తయారు చేసిన వారిపై అధికారులు తగిన చర్యలు తీసుకుంటారు. ఇక నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీరు Water Bottle కొనుగోలు చేస్తే ఇలా మొబైల్తో చెక్ చేసి అది నాణ్యమైనదో కాదో తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.